మతి తప్పి మాట్లాడుతుండ్రు.
రాష్ట్ర కార్యవర్గ సమావేశం మన రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారి అధ్యక్షతన రాష్ట్ర కార్య ఆఫీసులో జరిగింది.
మొన్న చూడపోతే ఎర్రిలేసిన దయాకర్ రావు మహిళా ఎంపీడీఓను అసభ్యంగా మాట్లాడడం,
దానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి
ఇక కరీంనగర్ మంత్రి గారేమో గుట్కాలు బుక్కుతున్నారు. ఇక niranjanreddy గారు
మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ రతన్ చూప్ గారు పాల్గొన్నారు.
అసలు ఎంత అవమానపరిచిండంటే నిరుద్యోగులని.
అలాగే మన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, డికే అరుణ గారు, లక్ష్మణ్ గారు, రాజాసింగ్ గారు, శివప్రకాష్ గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది.
ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో ఉపాధి లేక, ఉద్యోగ అవకాశాలు లేక, ఉమ్మడి రాష్ట్రం కంటే తెలంగాణ సొంత రాష్ట్రంలో తెచ్చుకున్న రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య మితిమించిపోయినరని, ఎక్కువ సంఖ్యలో ఉన్నారని, ఒకవైపు రిటైర్డ్ అయిన వేకెన్సీ ఉన్నాయి, ఫిలప్ చేస్తలేరు ముఖ్యమంత్రి గారు, కొత్త నోటిఫికేషన్ లేదు, నిరుద్యోగులందరూ కూడా ఇలా సొంత ఊర్లను మర్చిపోయి హైదరాబాదులో ఉంటూ కోచింగ్ తీసుకుంటూ 5,000కు 3,000కు ఉద్యోగాలు చేసుకుంటూ పొట్ట గడుపుతున్న నిరుద్యోగుల పట్ల niranjanreddy
అయితే కోవిడ్ కారణంగా ఓన్లీ హైదరాబాద్ లోకల్ ఉమ్మడి హైదరాబాద్ నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు వాళ్ళే స్టేట్ ఆఫీస్లో మీటింగ్ ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. మిగతా జిల్లా వాళ్ళు అందరూ ఆయా జిల్లా కార్యాలయం నుంచి, తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్ళ నుండి ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ముఖ్య అంశాలు చర్చించింది ఏంటంటే, ముఖ్యంగా మనకు ఫస్ట్ Huzurabad ఉప ఎన్నిక, దాన్ని మనం ఎట్లా గెలవాలనే దాని గురించి ప్లానింగ్ కానివ్వండి, ఈ ఏవేవి ఏ నాయకులను ఇన్ఛార్జీలుగా వేయడము అదంతా ప్లానింగ్ జరిగింది.
అహంకారంతో కొవ్వెక్కి అహంకారంతో మాట్లాడిన niranjanreddy హమాలీగా పనిచేసుకుని ఒకవైపు హమాలీలను అవమానపరిచినట్టే. ఇవాళ ఐకేపీ సెంటర్లలో మా హమాలీలు లేకుంటే, hamali అన్నలు లేకుంటే ధాన్యమంతా నాశనం అయిపోతుంది.
దాని తర్వాత ఈ శిక్షణ తరగతులు,
అంటే ఒకవైపు హమాలీలను అవమాన వైపు 5 రూపాయల భోజనం చేస్తూ ఇవాళ ఓయి బిడ్డలంతా కలిసి ఇవాళ అక్కడ శిక్షణ తరగతులు తీసుకుంటారు, కోచింగ్కు పోతారు.
తర్వాత హుజురాబాద్
5 రూపాయల భోజనము, 10 రూపాయల టిఫిన్తోని సోడా అన్నం తినుకుంటా ఇవాళ అరిగోసపడతారు తెలంగాణ నిరుద్యోగులంతా. మీరు గిట్లా మాట్లాడితేనే నిరుద్యోగులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటారు. niranjanreddy, నువ్వు ముక్కు తప్పకుండా రాకాలే, తెలంగాణ నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలే. మీ kcr కు చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఎన్ని వేకెన్సీ ఉన్నాయో సోయలేని మాట్లాడతాడు kcr. ఇంకా లెక్కలు తీస్తా, ఇంకా ఆరా తీస్తా అంటాడు. నీకు సోయలేదా నాయా kcr? నీకు అంచనా తెలియదా? రెండోసారి ముఖ్యమంత్రి అయినావు, ఎన్ని వేకెన్సీ ఉన్నదని నీ దగ్గర రికార్డ్ లేదా? నువ్వు వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇలాంటి నోరు జారుతున్న ఎర్రిలేసిన దయాకర్ రావు, గుట్కా బుక్కుతున్న మంత్రులను, ఈ hamali పని చేసుకోవాలంటున్న niranjanreddyని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ నిరుద్యోగులే కల్వకుంట్ల కుటుంబానికి రాజకీయంగా గోరి కడతారని నేను హెచ్చరిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.
తర్వాత ఈ మన ఆనవాయితీ ప్రకారము రాష్ట్ర కార్యవర్గ సమావేశం తర్వాత జిల్లా కార్యవర్గ సమావేశాలు జూలై 7 నుండి 15 తారీఖు వరకు జరగనుంటుంది.
అవమానపరిచిన niranjanreddy ఓయు గడ్డ మీదికి పోయి నేను మాట్లాడింది తప్పని హమాలీలకు, ఓయూలో ఉన్న నిరుద్యోగులందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ క్షమించాలంటే niranjanreddy ఓయు గడ్డ మీద ముక్కు రాకాలని నేను డిమాండ్ చేస్తున్నా బొడిగే శోభక్కగా.
కాకపోతే మనది కొన్ని కారణాల వల్ల, ఈ పాదయాత్ర దీని కారణాల వల్ల కొన్ని రోజులు డిలే అయింది. దీని తర్వాత మళ్ళీ మండల కార్యవర్గ సమావేశాలు కూడా ఈ నెల నుంచి 21 వరకు కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నిరంజన్ రెడ్డిని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని కూడా kcr గారిని నేను డిమాండ్ చేస్తున్నా.
దాని తర్వాత రాజకీయ తీర్మానము, సమస్యల పరిష్కారం మరియు భవిష్యత్ కార్యక్రమం గురించిన ఇవన్నీ ఈ కార్యక్రమంలో ప్రస్తావించడం జరుగుతుంది.
ఏ niranjanreddy, సోయి లేదా నాయా నీకు? ఒక మంత్రి హోదాలో ఉన్నావు. నీ తాగుబోతు ముఖ్యమంత్రి kcr ఏం మాట్లాడిండు? తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ ఉందని, వీలైతే 1 లేదా 2 ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఒక కుటుంబంలో 2 ఉద్యోగాలు ఇస్తానన్నాడు.
ఇవన్నీ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధికారులకు ధన్యవాదాలు.
నీ kcr నీ ముఖ్యమంత్రి మాట తప్పిండు. ఆ మాటని వాళ్ళ నిరుద్యోగులు గుర్తు చేస్తాండ్రు. niranjanreddy తప్పకుండా hamali పనులు చేయాలంటాను కదా, ఫస్ట్ కల్వకుంట్ల కుటుంబం నుంచి బయలుదేరాలి. కల్వకుంట్ల కుటుంబం నుండి మా చొప్పదండికి రండి, మాది పెద్ద మార్కెట్. ఎంత hamali పని చేస్తారో నేను నిలబడి చేయిస్తా.
సభకు నమస్కారం.
కవితమ్మ చేయాలి, ktr చేయాలి, ముఖ్యంగా kcr చేయాలి, నీ మంత్రివర్గం చేయాలి, మీ కడుపులో పుట్టిన పిల్లలందరూ కూడా hamali పని చేయాలి.
భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ గంగాడ కృష్ణారెడ్డి గారు,
ఆ మాటకు నువ్వు కట్టుబడి ఉంటావా? తెలంగాణ రాష్ట్రం తెచ్చిన బిడ్డలు 1200 మంది విద్యార్థులు బలిదానాల మీద ఇవాళ kcr పునాది వేసుకొని కూర్చున్నాడు.
జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ.
బుద్ధి లేదు.